Hello friends, నేను rajiv erram. Telangana ముఖ్యమంత్రి Revanth reddy గారు నిన్న నారాయణపేట జిల్లా కోస్గి మండ మండలంలో కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి రీసెంట్గా గెలిచినటువంటి సర్పంచులకు దాదాపు నూట ఎనభై మంది సర్పంచులకు ఆయన నిన్న సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం KCR గద్దెనెక్కడం కల్లా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో టూ బై త్రీ వంతు స్థానాలలో స్థానాలతో కాంగ్రెస్ను మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తా, సర్పంచుల అభివృద్ధి కృషి చేస్తాను, అదేవిధంగా చిన్న గ్రామాలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామాలకు పది లక్షలు ఇస్తా, కొడంగల్ నియోజకవర్గ సర్పంచుల సన్మాన సభలో సీఎం Revanth reddy అని ఒక కథనం. అయితే నిన్న ముఖ్యమంత్రి Revanth reddy చేసిన కామెంట్స్ అయితే ప్రస్తుతం పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో దీనిపైన ఒక చర్చ జరుగుతూ ఉంది. నేను రాజకీయాల్లో ఉన్నంత కాలం KCR గద్దెనెక్కడం కల్లా అంటూ ఒక శపథం చేశాడు, ఛాలెంజ్ చేశాడు. పైగా మీలాగా నేను చిల్లర రాజకీయాలు చేయను, కక్ష రాజకీయాలు చేయను, నా నా మీద దాదాపు నూట ఎనభై ఒక్క కేసులు పెట్టారు, నేను కావాలని వాంటెడ్గా కేసులు పెడితే మీ పరిస్థితి ఏంటి, నేను అలాంటి చిల్లర రాజకీయాలు చేయను, కక్ష రాజకీయాలు చేయను, ఎవరి పాపాన వాళ్ళు పోతారంటూ
చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు, దయాకర్ రావు గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వినోదరావు గారు, కూకట్పల్లి కృష్ణారావు గారు, రాసి పెట్టుకో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో టూ థర్డ్స్ మెజార్టీతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా. ఇదే నా సవాల్. శాతనైతే కాసుకో బిడ్డ, నీ రాజకీయం ఏందో నేను చూస్తా. నేను రాజకీయం చేసినంత కాలం ఈ కల్వకుంట చూసేటోళ్ళు కాలకుంట విషం లాంటి KCR కుటుంబాన్ని అధికారులకు రానివ్వను. ఇదే నా శపథం, ఇదే నా శపథం. కొడంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా.
రేపు వచ్చే ఎన్నికల్లో నూట పంతొమ్మిది స్థానాల్లో గనక, అంటే తెలంగాణలో నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి ప్రస్తుతం, నూట పంతొమ్మిది స్థానాల్లో ఎన్నికలు జరిగితే దాదాపు ఎనభై స్థానాల్లో గెలిపించి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొస్తా. అదేవిధంగా నూట యాభై మూడు స్థానాలు గనక, అంటే ఒకవేళ రేపు నియోజకవర్గాలు కనుక పెరిగి ఉంటే పెరిగితే నూట యాభై మూడు స్థానాలు కనుక అయితే అప్పుడు దాదాపు వంద స్థానాలతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తా, ఇదే నా ఛాలెంజ్ అంటూ KCR కు Revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి ఒక ఛాలెంజ్ విసరడం జరిగింది. అయితే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇలాంటి సభల్లో కార్యకర్తల్ని ఉత్సాహపరిచేందుకో లేకుంటే నాయకులను ఉత్సాహపరిచేందుకో ప్రజలకు వాంటెడ్గా తెలియాలని, అంటే వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ వస్తుందని వాంటెడ్గా తెలియడం కోసం ఇలాంటి కామెంట్లు చేస్తారా తెలియదు, కానీ ఇది రియాలిటీ అయితే కాదు. ఎందుకంటే పవర్ నువ్వు అనుకున్నట్లు వచ్చే ఎన్నికల్లో మనమే గెలుస్తాము అని మనం అనుకున్నంత ఈజీగా ఉండదు రియాలిటీ. ఆ విషయం Revanth reddy గారు లాంటి రాజకీయ నాయకులకు, ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తికి తెలియంది కాదు. కానీ వాంటెడ్గా మాట్లాడతారు. పవర్ అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. ప్రజలు ఎవరికి పవర్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తారు. గతంలో ఇలాంటి మాటలే KCR గారు మాట్లాడారు. రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నప్పుడు KCR గారు అన్నారు, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మూడోసారి కూడా అధికారంలోకి వస్తాం. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు, అంటే ఒక పాతిక సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ అధిక తెలంగాణలో అధికారంలో ఉంటుంది అని ఎన్నో సందర్భాల్లో ఆయన అన్నాడు. కానీ ఏం చేశారు ప్రజలు? దించేశారు, గద్దె దించి రేవంత్ రెడ్డిని ఎక్కించారు. ఎందుకంటే KCR ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలు అన్నీ గ్రహించారు, అన్నీ చూశారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల విధానాన్ని కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి కామెంట్లు కానీ, గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు విచ్చలవిడిగా చెలరేగుతున్న విధానాన్ని కానీ ప్రజలు గమనించారు. కాబట్టి ఆ రోజున బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పారు. ఇప్పుడు అంత దారుణంగా పరిస్థితి అయితే లేదు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు గ్రామాల్లో చిల్లరగా విచ్చలవిడిగా అయితే వాస్తవానికి చేయట్లేదు. అలాంటి దాఖలాలు పెద్దగా తెరపైకి రాలేదు. కానీ ఈ కామెంట్లు మాత్రం అది ఎంతవరకు కరెక్టో అది మరి Revanth reddy తెలుసుకోవాలి. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు అధికారం అనేది ప్రజల్లో ఉంటుంది, మనం అనుకుంటే వచ్చేది కాదు. ప్రజల అభిమానాన్ని మళ్ళీ మనం రావాలని కోరుకుంటే పరిపాలన బాగుండాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. అరే Revanth reddy మళ్ళీ రావాలరా, మళ్ళీ వస్తే ప్రజలకు ఆయన ఇచ్చిన హామీలతో పాటు రాష్ట్రాన్ని అద్భుతంగా ఉండేలా చూస్తాడనే నమ్మకాన్ని Revanth reddy గారు కలిగించారు. కానీ ఇలాంటి ఛాలెంజెస్ విసిరితే మళ్ళీ మేమే వస్తాము, KCR అధికారంలోకి రావడం కల్లా గద్దె నెక్కనివ్వను నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం అనే ఇలాంటి కామెంట్లు నిజంగా అవి కరెక్ట్ కాదు. ఎందుకంటే అలాంటి కామెంట్ల వల్ల జనాల్లో ఇంత అహంకారం వచ్చిందా రేవంత్ రెడ్డికి అనే మాటలు కూడా వినిపిస్తాయి. ఫైనల్గా పవర్ అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. పరిపాలన బాగున్నప్పుడు ప్రజలు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. అది మరి ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు గ్రహించకుండా ఇలా కామెంట్ చేస్తారా అనేదే సందేహం. ఇది సంగతి.